హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి, ఫారం కోడి అంటామండి మేమైతే. బాయిలర్ కోడి, ఫారం కోడి రెండు రకాలు ఉంటాయండి. ఇది ఫారం కోడి కూర చేస్తున్నానండి. ఇది కేజీన్నర కూర అండి. ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి బాగా శుభ్రంగా ఒక కడిగి కడిగి పెట్టుకోవాలండి. ఇదిగోండి, కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వేసి పసుపు, అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఈ కూర వేసి ఉడికించుకోవాలండి. ముందు దగ్గర ఆరేడు విజిల్స్ రావాలండి. ఎక్కువ వచ్చినా పర్వాలేదు కానీ తక్కువ రాకూడదు. ఉడికిన ఉడికి ఉడికి పక్కన కుక్కర్ పెట్టుకోవాలి. ఇదిగోండి, కళాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలండి ఎక్కువే కోసుకున్న కోసుకోవాలండి. కేజీన్నర కూరకండి కొద్దిగా ఎక్కువ ఉల్లిపాయలు కోసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. ఇదిగోండి, మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. మేము ఎక్కువ మసాలాలు ఏ కూరలకి ఎక్కువ వాడనండి. చాలామంది ఎండు కొబ్బరి, గసగసాలు పేస్ట్లా చేసి వాడతారండి. మా ఇంట్లో మసాలాలు ఎక్కువ తినమండి. ఇదిగోండి టమాటా ముక్కలు, ఇది పెద్ద సైజు టమాటా అండి, ఒకే ఒక టమాటా ఇది. ఉప్పేసి కలిపి పెట్టుకుంటానండి నేను ఎప్పుడు కూడా. ఇదిగోండి, కూర ఉడికేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అలాగే ఉల్లిపాయలు వేగినప్పుడు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. బాగుంటుందండి అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకుంటే, కూర ఎక్కువ కదండి, అందువల్ల రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నానండి. కొబ్బరి నేను ఎక్కువ వాడనండి కూరల్లోని. చాలామంది ఎండు కొబ్బరి వాడతారు, మా ఇంట్లో కొద్దిగా పడదండి. అది అరుగుదల ఎక్కువ ఉండదు కదండి ఎండు కొబ్బరి వాడితే. మా వారికి అది ఇష్టం ఉండదండి, ఎండు కొబ్బరి ఎక్కువ వాడను నేను. ఇదిగోండి, ఇలా ఉడికించుకున్న కూరని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, టమాటాలు చూడండి బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ పడతాయండి. ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. అలాగే జీలకర్ర పొడి కూడా క్లిప్ మిస్ అయిందండి. కారం కొద్దిగా ఇది కూడా ఎక్కువ పడుతుందండి, కేజీన్నర కూర అండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ బాగా వేగిన తర్వాత ఈ కూర అందులో వేసేసుకోవాలండి. ఉడక ఉడకబెట్టుకున్న కూర ఇది టేస్ట్లో అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో నాకు తెలియదు కానీ బాయిలర్ కోడి కంట ఈ ఫామ్ కోడి ఫారం కోడి అంటామండి మేము. మీరేమంటారో కామెంట్ చేయండి.
ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలండి. ఇది ఉడికించుకునేప్పుడు ఉప్పు వేయకూడదండి. ఉప్పు వేయకుండా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఉప్పు వేస్తే కూర ఉడకదండి. కుక్కర్లో పెట్టినా సరే ఉప్పు వేయకుండా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా నీసు వాసన ఉంటుంది కదండి, అది పోయేలాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కూర ఉడికించిన వాటర్ ఉంటుంది కదండి, ఇదిగోండి కుక్కర్లో ఉడికించిన వాటర్ అండి ఇది. అది మరలా కళాయిలో వేసేసుకొని కలుపుకోవాలండి కూర కూర. కొంతమంది ఇందులో చింతపండు పులుపు కూడా వేసుకుంటారండి. అలా వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. నేను ఈరోజు మామూలుగా టమాటా వేసి కూరలా చేశానండి. చాలా బాగుంటుందండి ఈ కూర. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి కూరని. మంచిగా ఆయిల్ పైకి తేలుతే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. అలాగే కొత్తిమీర అండి ఒక గుప్పెడు దాకా బాగా కడిగి కట్ చేసుకుని వేసుకున్నాను. కొద్దిగా ఇంట్లో మాకు వర్క్ అవుతుందండి ఇంట్లో, అందువల్ల డస్ట్ ఉన్నదండి ఎక్కువ, పని వీడియోస్ ఎక్కువ పెట్టలేకపోతున్నాను. బాయ్ అండి, లైక్ చేయండి.